నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారం అండి. అందరూ బాగున్నారు కదా? ఇంకా ఈరోజు వీడియో చాలా చక్కగా పిల్లల కోసము, తల్లిదండ్రుల కోసము వీడియో చేస్తున్నాను. మనము పిల్లల్ని పెళ్ళైనప్పటి నుంచి మన కాపురం ఎలా ఉన్నా కూడా అన్యోన్య దాంపత్యము సుఖ సంతోషాలతోనే ఉండాలి అని కోరుకుంటాము. పిల్లలు పుట్టిన తర్వాత వాళ్ళు పెరిగి పెద్దగా అయ్యి స్కూల్కి వెళ్ళే టైము వచ్చిందంటే కొద్దిగా వాళ్లకు బుద్ధి అనేది పెరుగుతూ ఉంటుంది. అలాంటప్పుడు ఎంత లేదన్నా 3, 3.5, 4 సంవత్సరాల నుంచి వాళ్ళను నర్సరీ నుంచి స్కూల్కి పంపిస్తుంటాము. ఇంకా తర్వాత ఒక్కొక్క సంవత్సరం ఒక్కొక్క సంవత్సరం వాళ్ళకు మెమరీ అనేది డెవలప్ అవుతుంటుంది. దానికి మనము ఇచ్చే సహకారము ఏమిటంటే మంచి ఆహారము, మంచి మన ఇంటిలో మంచి పరిస్థితులు అంటే పిల్లల్ని ఏ రకంగా చక్కగా పెంచాలి, ఏ అలవాట్లు లేకుండా చక్కగా చదువు కానీ ఇంకా ఏదైనా కానీ వాళ్లకు ఇష్టమున్న దానిపై ఇంట్రెస్ట్ పెట్టి చదివించడం కానీ నేర్పించడం కానీ. ఒకరికి సంగీతం ఇష్టం ఉంటుంది, ఒకరికి డ్యాన్స్ ఇష్టం ఉంటుంది, ఇంకా కొంతమందికి ఏదైనా బిజినెస్లో ఇష్టం ఉంటుంది. కానీ అంత చిన్న వయసులో మనం ఏం చేయించలేము. కానీ చదువు అనేది ముఖ్యం ముందు. ఆ చదువు నుంచి మనము ఒక మెట్టు ఎక్కిస్తున్నామనే భావనతో పిల్లల్ని మాత్రము ఎట్టి పరిస్థితుల్లో వాళ్ళ మైండ్ని డైవర్ట్గా కాకుండా చేయడమే తల్లిదండ్రుల పని. అంటే పిల్లల్ని గారాబంగా పెంచకూడదు, అతి గారాబంగా చూడకూడదు. ఎందుకంటే ఈ గారాబాల వల్ల మన పిల్లలు మనమే కదా గారాబం చూయించేది అనే మాట తీరుకు వచ్చేస్తుంటే పిల్లల మైండ్ అనేది కొద్ది కొద్దిగా అటే మళ్ళుతుంటుంది. కాబట్టి ఆ మైండ్కు రానివ్వకుండా గారాబం పెంచి పెంచినట్టుగా పిల్లల్ని ముద్దాడినట్టుగా గారాబంగా పెంచినట్టే ఉండాలి. కానీ వాళ్ళ మనసుకు గారాబము అనేది మనసుకు రానివ్వకుండా పెంచినప్పుడే పిల్లలు చక్కగా మైండ్తో ఎదుగుతారు. అలాగే పిల్లలు ఏది పడితే అది అడిగినప్పుడు అన్నీ ఇప్పించకూడదు. నేను నిజంగానే చెప్తున్నాను, అయితే ఏది పడితే అది అడిగినప్పుడు అన్నీ ఇప్పించే అవకాశాలు అయితే ఎప్పటికీ పెట్టుకోవద్దండి. పిల్లలకి ఏదైనా ఒక్కటి ఇష్టం ఉంది అంటే దాన్ని ఇప్పించడంలో తప్పులేదు. కానీ తన తల్లిదండ్రులు గడిపిన జీవితము అది గొప్ప జీవితం కావచ్చు, లేదా ఆటుపోట్లతో ఉన్న జీవితం కావచ్చు. ఆటుపోట్లు అంటే సంపాదన సరిగా లేకపోవడము, జాబులు సరిగా లేకపోవడము, పిల్లల్ని ఎలా పెంచాలి అనే ఒక ఆలోచన తల్లిదండ్రులకు ఉంటుంది. అలాంటప్పుడు మేము ఎలాగూ మా జీవితం అంతా మేము కష్టపడుతూనే ఉన్నాము, ఎలాగూ మాకు ఈ ఎంజాయ్మెంట్ లేదు, ఇలాంటివి మాకు దొరకలేదని చెప్పి పిల్లలకి అతి గారాబం చేసి పిల్లల్ని ఎటు పడితే అటు తిప్పడం కానీ, ఎటు పడితే ఏది కానీ ఏది అడిగినా ఇప్పించడం కానీ అలాంటివి చేయకండి. ఎందుకంటే అతి గారాబమే పిల్లల్ని దురాశకు లోన్ చేస్తుంది. కాబట్టి ఇది ఒకటి అయితే, రెండవది పిల్లల్ని పెంచే పెంపకంలో మీకు పిల్లలకు కావాలంటే మంచి ఆరోగ్యమైన పుష్టికరమైన ఆహారం పెట్టండి. మంచి మైండ్ వృద్ధి చెందుతుంది. ఆ తర్వాత మీరు కోల్పోయిన జీవితంలో మేమేమేమో ఏమి సాధించలేదు, మేమేమి అనుభవించలేదు, మా పిల్లలన్నా అనుభవించాలి అనే ఉద్దేశం కొందరికి ఉంటుంది. అలాంటివి మొదలు పెట్టారనుకోండి, పిల్లలు బుర్ర పాడు చేసుకుంటారు. కాబట్టి పెట్టి పెట్టనట్టు, ఇచ్చి ఇయ్యనట్టుగా ఉంటేనే పిల్లలు ముందుకు వస్తారు, చాలా ఆరోగ్యంగా ఉంటారు. మీరు మంచి ఆహారం ఇవ్వండి పిల్లలకి, పౌష్టిక ఆహారము మంచిగా ఇవ్వండి, పిల్లలు మంచిగా ఎదుగుతారు. ఇంకా రెండో విధంగా వస్తే, ఇంట్లో పిల్లలు ఉన్నప్పుడు భార్యాభర్తలు ఎప్పుడే కానీ గొడవ పడకండి. భార్యాభర్తలు పిల్లలు ఉన్నప్పుడు ఏ ఏజ్ పిల్లలు ఉన్నా కూడా భార్యాభర్తలు గొడవ పడనే పడద్దు. ఎందుకంటే పిల్లలు ఆ ఏజ్ నుంచే వాళ్లకు కొద్దిగా మానసిక ఆలోచనలు అనేది ఎక్కువైపోతాయి. ఏంటంటే ప్రతిరోజు ఇంట్లో గొడవలు పడుతూ ఉంటే, గొడవలు అంటే ఆర్థిక పరిస్థితుల వల్ల కావచ్చు, లేకపోతే భార్యాభర్తలకు ఇద్దరికీ పడకపోవచ్చు. అలాంటి పిల్లల మీద ప్రభావం చూపిస్తుంది. అలా మీరు రోజు గొడవలు పడుతున్నారు అనుకుంటే పిల్లల ఆరోగ్యం ఏమైపోతుంది, వాళ్ళ చదువులు ఏమైపోతాయి, వాళ్ళ మనస్తత్వం ఏ రకంగా మారుతుందో ఆలోచించుకోండి. భార్యాభర్తలు ఎప్పుడే కానీ పిల్లల ముందు, తర్వాత మీ ఇష్టం, కానీ పిల్లల ముందు పిల్లలు ఇంట్లో ఉన్నారంటే మీరు భార్యాభర్తల్లాగానే ఉండండి.
పిల్లల ముందు గొడవలు పెట్టుకోవద్దు. ఆ పిల్లల మనస్తత్వము చాలా సున్నితంగా ఉంటుంది. చదువు కానీ ఇంకేదైనా కానీ దాని మీద దృష్టి మళ్ళకుండా మా అమ్మ మా నాన్న ఇంట్లో గొడవలు పడుతుంటారు, ఎప్పుడు గొడవలు పడుతుంటారు, ఈరోజు ఏం చేసుకుంటున్నారో మా ఇంట్లో అని పిల్లలు వాళ్ళు ఎక్కడో స్కూల్లో ఉన్నా కానీ ఎక్కడన్నా ఉన్నా కానీ అదే ఆలోచన చేస్తుంటారు. ఎందుకంటే వాళ్ళ మైండ్లో ఫిక్స్ అయిపోతుంది. తల్లిదండ్రులు ఇష్టం వచ్చినట్లు విపరీతంగా గొడవలు పెట్టుకుంటూ పిల్లల ముందు రచ్చరచ్చ చేసుకుంటూ ఉంటే పిల్లల ఆరోగ్యాలు చెడిపోతాయి, పిల్లల జీవితాలు తల్లిదండ్రులనే నాశనం చేసినట్టు అయిపోతుంది. కాబట్టి పిల్లల ముందు ఎప్పుడు గొడవలు పెట్టుకోకండి. పిల్లలు లేనప్పుడు మీ ఇష్టం ఏమైనా చేసుకోండి, కానీ పిల్లల భవిష్యత్తును దృష్టిలో పెట్టుకొని మీ భవిష్యత్తు ఏమన్నా అయిపోతుంది అనుకున్నప్పుడు పిల్లలు లేనప్పుడు మీ ఇష్టం ఏమన్నా చేసుకోండి. ఇంకా మూడవది వస్తే, అంటే చెప్తున్నాను, మూడవది వస్తే ఎప్పుడైనా కానీ మనము ఏదన్నా ఎదగాలి, పిల్లల్ని మంచి భవిష్యత్తులో తీసుకురావాలి అనుకున్నప్పుడు అతిగా ఖర్చు పెట్టకండి. డబ్బును మేము సంపాదిస్తున్నాము, మేము చిన్నప్పుడు ఏమీ అనుభవించలేదు అని పిల్లలకి ఏది పడితే అది డబ్బు ఇవ్వడము, డబ్బుతోనే పిల్లల్ని పెద్ద చేయడము, డబ్బుతోనే ప్రేమలు లాగేయడము, ఇలాంటివి ఉంటే పిల్లలు అంతవరకు బాగానే ఉంటారు. ఆ తర్వాత ఫ్యూచర్లో పిల్లలు చాలా విపరీతమైన స్ట్రెస్తో బాధపడతారు. ఇది సత్యంగా చెప్తున్నాను. డబ్బు ఉన్నప్పుడు ఒక రకంగా, పిల్లలు డబ్బు లేనప్పుడు ఒక రకంగా పిల్లల్ని చూడొద్దండి. డబ్బు ఉన్నప్పుడు వాళ్ళకు అవసరం ఉన్నాయి ఇప్పించండి, అవసరం ఉన్నాయి టూర్లు తిరగండి, పిల్లలతో భార్యాభర్తలు ఇద్దరు కలిసి పిల్లలతో ఎంజాయ్ చేయండి. పిల్లలు లేకుండా మీరిద్దరు వెళ్ళారనుకోండి, పిల్లలు మానసికంగా బాధపడతారు. ఎప్పుడో ఏదో వెళ్ళలేని స్థితిలో ఉంటేనే పిల్లల్ని వదిలిపెట్టి వెళ్ళండి. పిల్లలతో ఎక్కడికి వెళ్ళినా పిల్లల ఆనందంతో మీ జీవితాలు చాలా సుఖమయమైపోతాయి. తర్వాత పిల్లలు మీరెంత ఖర్చు పెడుతున్నారు, మీరెంత సంపాదిస్తున్నారు అనే సంగతి పిల్లలు ప్రతి ఒక్కటి వాళ్ళు గమనిస్తూనే ఉంటారు. ఎందుకంటే వాళ్ళకు కొద్దిగా తెలివి వస్తుంటుంది, డబ్బు ఖర్చు పెట్టే అలవాట్లు వస్తుంటాయి. అది చెడ్డ అలవాటు కానీ మంచి అలవాటు కానీ ఇలాంటివన్నీ పిల్లల మైండ్లోకి రానివ్వకుండా చూసుకోవాలి. పిల్లలు బయటికి వెళ్తున్నారు అంటే 20 సంవత్సరాల పిల్లల వరకు కాపాడుకున్నప్పుడు మనం జీవితాలు బ్రహ్మాండంగా ఉంటాయండి. పిల్లలు ఎందుకంటే ఇంటర్ తర్వాత ఇంటర్లో చేరితేనే పిల్లలు అనేది కొద్దిగా ఇంటర్లోనే ఇవన్నీ జరుగుతాయండి. నిజంగా చెప్తున్నాను, చాలా మటుకు పిల్లలైతే ఇంటర్లోనే చెడిపోతారు.
ఇంటర్లోనే బాగుపడతారు. ఇంటర్ బాగుపడింది అనుకోండి, మీరు ఇంకెక్కడికి పోయినా బాగుపడతారు. ఇలాంటివి అన్నీ గమనించుకుంటూ తల్లిదండ్రులు పిల్లల కోసమే అని ఒకటి నిర్ణయం తీసుకొని పిల్లలు ఎటు పోతున్నారు, డబ్బు ఇప్పించుకుంటే అడుగుతారు కదా ఎప్పుడైనా, డబ్బు కావాలా అవసరం ఉంది అంటే దేనికోసం తీసుకున్నారు అనేది మనం ఖచ్చితంగా అడిగి తెలుసుకోవాలి. తెలుసుకున్నప్పుడే మనకు లేదు వాళ్ళు అబద్ధం చెప్పి తీసుకున్నా కూడా మనం గమనిస్తూ ఉండాలి. బయటకు వెళ్ళినప్పుడు, పిల్లలు బయటకు వెళ్ళినప్పుడు ప్రతి ఒక్కటి మనం దృష్టిలో పెట్టుకోవాలి, గమనిస్తూ ఉండాలి. అలా గమనించినా కూడా పిల్లలకి రిస్క్ వస్తుంది. ఎట్లా రిస్క్ వస్తుందంటే ప్రతి ఒక్కటి మా తల్లిదండ్రులు మమ్మల్ని గమనిస్తున్నారు అనేది కూడా రిస్క్ వస్తుంది. అది కూడా ఒక ప్రాబ్లమే పిల్లలకి. కాబట్టి మనము ఏ రకంగా పిల్లల్ని అంచెలంచెలుగా తీసుకురావాలో ఆ రకంగా తీసుకొస్తేనే పిల్లలు మాట వింటారు, పిల్లలు తల్లిదండ్రుల మాట వింటారు, పిల్లల ఆరోగ్యాలు బాగుంటాయి. పిల్లలు మీరు 20 సంవత్సరాల వరకు మంచి ఫుడ్ పెట్టండి, మంచి పిల్లలకు ఆరోగ్యకరమైన ఫుడ్ పెట్టినప్పుడే పిల్లలు మానసికంగా తయారు కారు. మా శరీరంలో ఫుడ్డు కావాల్సిన విటమిన్స్, కాల్షియం ఇవన్నీ పడనప్పుడు పిల్లలు కొద్దిగా మెమరీ పవర్ తగ్గుతూ తర్వాత మానసికంగా అదొక మనోవ్యాధిగా పిల్లలు నీరసంగా కనిపిస్తారు. ఇలాంటివన్నీ గమనించుకొని మీ పిల్లల్ని మీ చేతుల్లోనే వాళ్ళ భవిష్యత్తు ఉందని గమనించుకోండి. ఈ వీడియో నేను పిల్లల కోసము, తల్లిదండ్రుల కోసము చెప్తున్నానండి. తల్లిదండ్రులు ఎలా ఉంటే పిల్లలు అలా మార్గానికే వస్తారు. పిల్లలు తల్లిదండ్రులు బాగలేకున్నా పిల్లలు బాగున్నారు అంటే కాదండి, మొదటి నుంచి తల్లిదండ్రుల జాడలో అడుగు జాడల్లోనే పిల్లలు నడుస్తారు. కాబట్టి వాళ్ళ పరిస్థితులను గమనించుకొని పిల్లలు కూడా ఇంకొక మార్గానికి వెళ్ళే అవకాశం ఉంటుంది. కాబట్టి తల్లిదండ్రులు ఎంత జాగ్రత్తగా ఉంటే పిల్లలు అంత ఆనందంగా జీవితాన్ని పూర్తి చేసుకుంటారని నేను ఆశిస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మీకు ఇంకా కొన్ని ఇలాంటి విషయాలు తెలియాలనుకుంటే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. లైక్ చేస్తే ఇలాంటి విషయాలు ఇంకా కొందరికి కాదండి, అందరికీ తెలిసినా పర్వాలేదు, పిల్లలు బాగుపడతారు. తల్లిదండ్రులు కూడా ఇలాంటి విషయాలు పిల్లల ముందు ఇలాంటి విషయాలు మనము ఇలా ఉండకూడదని కూడా తెలుసుకుంటారు. ఎందుకంటే పని రిస్క్ వల్ల, జాబుల రిస్క్ వల్ల ఇంటికి వచ్చి తల్లిదండ్రులు చాలా రిస్క్తో పిల్లల ముందు గొడవలు పెట్టుకోవడం వల్లనే ఇలాంటి రిస్కులు వస్తూ ఉంటాయి. కాబట్టి మీరు ఒక లైక్ ఇచ్చారనుకోండి, ఇంకొకరికి పాస్ అవుతుంది ఛానలు. తర్వాత వాళ్ళు కూడా చూసి మంచి మాటలు, మంచి విషయాలు, పిల్లలు ఎలా దారిలో పెట్టుకోవాలన్న సంగతి వాళ్ళు కూడా ఒక మార్గంలో పెట్టుకుంటారు పిల్లల్ని. కాబట్టి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, చేయని వాళ్ళు చేసుకోండి. నీట్గా సమస్యలు లేకుండా నా ఛానల్ని ప్రమోట్ చేయండి. ఇదేనండి ఈనాటి వీడియో.